Bharat future city vision 2047 లో భాగంగా ఏర్పాటు చేస్తున్న భారత్ Future City కోసము ఈ ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా గ్లోబల్ సమ్మిట్ 2025 లో భాగంగా డిసెంబర్ 8, 9 తేదీల్లో తెలంగాణ ప్రభుత్వంలోనే ప్రపంచం మొత్తం మన వైపు చూసేలా ఈ సమ్మిట్ అయితే ఏర్పాటు చేస్తా ఉన్నది తెలంగాణ ప్రభుత్వం. cm revanth reddy గారి నేతృత్వంలో ఇంత పెద్ద కార్యక్రమం అయితే జరుగుతా ఉన్నది. ఈ కార్యక్రమం కోసం వివిధ దేశాల నుంచి, అంటే ప్రపంచ దేశాల నుంచి పారిశ్రామికవేత్తలు కావచ్చు, పెట్టుబడిదారులు కావచ్చు, పెద్ద ఎత్తున వచ్చే అవకాశం కనిపిస్తా ఉన్నది. డిసెంబర్ 8, 9 తేదీల్లో జరిగే కార్యక్రమం కోసమే ఇంత పెద్ద కార్యక్రమం అయితే ఇక్కడ జరుగుతా ఉన్నది. ఇక్కడ మనం స్టేజ్లు చూడవచ్చు, అక్కడ సెక్యూరిటీ వ్యవస్థ చూడవచ్చు. మొత్తం ఎక్కడికక్కడ చాలా పకడ్బందీగా ప్లాన్ చేస్తా ఉన్నారు. తెలంగాణ గౌరవం అలాగే ప్రభుత్వ గౌరవం కూడా ఉట్టిపడేలా ఈ కార్యక్రమం ఉండబోతుంది అనేది చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. ఇక్కడ మొత్తం సెక్యూరిటీ వ్యవస్థ కూడా చాలా పకడ్బందీగా నిర్వహిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న కార్యక్రమంలో ఒక్కసారి చూసుకున్నట్టయితే దాదాపు డిసెంబర్ 8, 9 అంటే ఈ తేదీల్లోనే దాదాపు ఇంకొక 4-5 రోజుల్లోనే ఈ కార్యక్రమం జరిగే అవకాశం ఉంటుంది. తెలంగాణ సంస్కృతితో పాటు వివిధ రంగాల్లో తెలంగాణ ఎలా రైజ్ అవుతుంది ఆ కార్యక్రమాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేసే అవకాశం కల్పిస్తా ఉన్నది. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేని కూడా ఈ రోజు కలిశారు, కలిసి ఆహ్వానించారు. ఇది జరుగుతున్న గ్లోబల్ సమ్మిట్ 2025 లో భాగంగా రాహుల్ గాంధీ గారిని, ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి రాహుల్ గాంధీ గారితో పాటు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆయనకు సైతం ఆహ్వానించేందుకైతే ఇప్పుడు ఢిల్లీలో cm revanth reddy గారు అయితే పర్యటిస్తా ఉన్నారు. అంటే ఒకే వేదికపై రాహుల్ గాంధీని, మోడీని కూడా చూసే అవకాశం కల్పిస్తుంది ఈ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పవచ్చు. మొత్తం మీద Telangana rising global summit 2025 పేరిట ఒక భారీ కార్యక్రమం అయితే జరగబోతా ఉన్నది అనేది చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. ఇది ఖచ్చితంగా ప్రపంచ దేశాలు మొత్తం ఈ సమ్మిట్ వైపు అయితే చూస్తా ఉన్నాయి. ముఖ్యంగా అసలు Future City అంటే ఏంటి, Future City వస్తే తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు ఏ విధంగా వస్తాయి, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా రూపుదిద్దుకోబోతుంది, ఏ విధంగా అభివృద్ధి వైపు నడవబోతుంది అన్న విషయాలను కూడా ఈ రోజు అంటే డిసెంబర్ 8, 9 తేదీల్లో నిర్వహిస్తున్న గ్లోబల్ సమ్మిట్ లో భాగంగా డాక్యుమెంటరీని ప్రదర్శించే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. దానికోసం పూర్తి డాక్యుమెంటరీని కూడా రెడీ చేసినట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ దేశాల నుంచి చాలా మంది అతిథులు వస్తా ఉన్నారు. ముఖ్యంగా మాజీ యూకే ప్రధాని, ఐక్యరాజ్య సమితి మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ వచ్చే అవకాశం కనిపిస్తా ఉన్నది. వారికి కూడా ఆహ్వానం పంపినట్టు తెలుస్తా ఉన్నది. అలాగే Trump media technology group director Eric Sweder వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ఆ ఇతరులు కూడా అంటే యుఏఈ రాయల్ ఫ్యామిలీ సభ్యుడు అయిన షేక్ తారిక్ ఆల్ కాసిమి, అలాగే లుడ్విగ్ హెన్జెల్మెన్, వీరితో పాటు W Winston innovation founding partner global farm దేశం గ్లోబల్ ఫామ్ కు సంబంధించిన డబ్ల్యూ విన్స్టన్ వచ్చే అవకాశం కనిపిస్తా ఉన్నది. అలాగే సింగపూర్ కు సంబంధించిన ఇతర పెట్టుబడిదారులు కూడా ఈ కార్యక్రమానికి వచ్చే అవకాశం కనిపిస్తా ఉన్నది. మల్టీనేషనల్ కార్పొరేషన్లు, సిఇఓలు, టెక్నాలజీ నాయకులు, స్టార్టప్ ఫౌండర్లు, వెంచర్ క్యాపిటలిస్టులు, ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ వంటి వారు వివిధ దేశాల నుంచి హాజరవుతున్నట్టయితే తెలుస్తా ఉన్నది. మొత్తం మీద ఈ కార్యక్రమంలో భాగంగా డిసెంబర్ 13న ఏదైతే 8, 9 గ్లోబల్ రైజింగ్ తర్వాత డిసెంబర్ 13న అర్జెంటీనా ఫుట్బాల్ ఆటగాడు లియోనెల్ మెస్సీ కూడా హైదరాబాద్ లో అడుగు పెడుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమంలో భాగంగానే అంటే ఈ డిసెంబర్ 8, 9 కార్యక్రమం ముగిసిన తర్వాత లియోనెల్ మెస్సీ కూడా రావడం ఇప్పుడు తెలంగాణకి ఒక గర్వకారణం అని చెప్పవచ్చు. అయితే ఈ కార్యక్రమాలు అయితే మనం చాలా క్లియర్ గా చూస్తా ఉన్నాము. ఎంతో అంటే దాదాపు ఒక నెల రోజుల నుంచి ఇక్కడ ఈ ప్రదేశంలో అయితే కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. ముఖ్యంగా ఈ ముచ్చర్ల మండలంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో గత నెల రోజులుగా ఈ కార్యక్రమాలను చూస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమాలను మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి, కేఎల్ఆర్ గా పిలువబడే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అయితే ఈ కార్యక్రమాలను దగ్గరుండి చూసుకుంటా ఉన్నారు. ఆయనతో పాటు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి కూడా ఈ కార్యక్రమాలను దగ్గరుండి పరిశీలిస్తా ఉన్నారు. ఇప్పటికే ఇక్కడికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వచ్చారు. ఇక్కడ జరుగుతున్న పనులను సమీక్షించారు. అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సైతం ఇక్కడికి నేరుగా వచ్చి ఇక్కడ జరుగుతున్న పనులను అయితే చాలా క్లియర్ గా ఇన్స్పెక్షన్ చేశారు. దీని తర్వాత IT మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కూడా విచ్చేసి ఇక్కడ జరుగుతున్న పనులను అయితే వీక్షించినట్టు తెలుస్తా ఉన్నది. ముఖ్యంగా ఇక్కడ సెక్యూరిటీని అయితే చూడవచ్చు. చాలా పకడ్బందీగా ఈ సెక్యూరిటీ ఏర్పాట్లు అయితే చేస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రపంచ దేశ ఆర్థికవేత్తలు, నిపుణులు, ప్రముఖులు వస్తున్నారు కాబట్టి చాలా పకడ్బందీగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నట్టయితే చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. ప్రపంచంలోనే జీరో నెట్ కార్బన్ సిటీగా రూపొందుతున్న ఈ గ్రీన్ సిటీకి సంబంధించిన విజువల్స్ అయితే ఇక్కడ జరుగుతా ఉన్నాయి. గ్లోబల్ సమ్మిట్ లో భాగంగా ఈ కార్యక్రమాలు అయితే పెద్ద ఎత్తున జరుగుతా ఉన్నాయి. ముఖ్యంగా ప్రపంచంలోనే మొట్టమొదటి ఎకో సిస్టమ్ గా, ఎకో గ్రీన్ సిస్టమ్ గా ఈ నగరాన్ని నిర్మించేందుకైతే తెలంగాణ ప్రభుత్వం పెద్ద ఎత్తున కసరత్తు చేస్తా ఉన్నది. 2047 విజన్ 2047 లో భాగంగా ఈ కార్యక్రమానికి అయితే శ్రీకారం చుట్టింది. మొత్తం మీద హైదరాబాద్, రంగారెడ్డి, సైబరాబాద్ తర్వాత మరొక సిటీని నిర్మించాల్సిన ఆవశ్యకత అవసరం ఉందని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ భావించిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని అయితే పెద్ద ఎత్తున చేపడతా ఉన్నారు. ఈ కార్యక్రమం కోసం ప్రపంచ దేశాల నుంచి అంటే ప్రపంచ నిపుణులు, అలాగే ఆర్థిక నిపుణులు, పెట్టుబడిదారులు కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. డిసెంబర్ 8, 9 తేదీల్లో జరిగే కార్యక్రమం కోసమే ఈ కార్యక్రమాలు జరుగుతున్నట్టు చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. ఇది ముఖ్యంగా ఇది ఓఆర్ఆర్ అలాగే మెట్రో సిటీలను కలుపుకొని అలాగే ఇక్కడనే మనకు విమానాశ్రయం కూడా చాలా దగ్గరలో ఉండడం వల్ల విమానాశ్రయానికి వెళ్ళే రోడ్డు మార్గాలను కూడా ఇక్కడ సుగమం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ మనం విజువల్స్ అయితే చాలా క్లియర్ గా చూడవచ్చు. చాలా పెద్ద ఎత్తులో దాదాపు ఒక 30-40 ఎకరాల్లో ఈ నిర్మాణాలు అయితే చేపడతా ఉన్నారు. స్టేజ్లు వేస్తా ఉన్నారు. ఈ స్టేజ్లను కూడా మనం చాలా క్లియర్ గా చూడవచ్చు.
ఈ సమ్మిట్ లో భాగంగా వివిధ దేశాల నుంచి చాలా మంది ప్రముఖులు, పెట్టుబడిదారులను కూడా తెలంగాణ ప్రభుత్వం ఆహ్వానిస్తా ఉన్నది. మొత్తం మీద 2030 నాటికి ప్రపంచంలోనే అత్యాధునిక సస్టైనబుల్ సిటీగా తయారు చేయడమే ఆ ప్రభుత్వం లక్ష్యంగా కనిపిస్తా ఉన్నది. అక్కడ మనం చూడొచ్చు, చాలా పెద్ద చాలా పెద్ద మొత్తంలో స్టేజ్లు కానీ స్క్రీన్లు కానీ ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇంకా మనకు కేవలం ఒక 2-3 రోజుల సమయం మాత్రమే ఉన్నది కాబట్టి శరవేగంగా పనులు అయితే జరుగుతా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే రాత్రి బవళ్ళు కూడా ఈ పనులు జరుగుతున్నట్టు తెలుస్తా ఉన్నది. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టింది, చాలా క్లియర్ గా మనం అర్థమవుతా ఉన్నది. మొత్తం మీద అంటే దాదాపు దేశంలో ఉన్న, ఒక రకంగా చెప్పాలంటే దేశంలో ఉన్న ఎల్ఈడీలు అన్ని ఇక్కడ ఉన్నాయని చెప్పవచ్చు. అంత పెద్ద స్టేజ్ అయితే ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నది తెలంగాణ ప్రభుత్వం. రైజింగ్ 2047 లో భాగంగా గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తా ఉన్నారు. ఈ గ్లోబల్ సమ్మిట్ లో భాగంగానే ఈ కార్యక్రమాలు అనేది జరుగుతా ఉన్నాయి. మొత్తం మీద Future City ని 2047 కల్లా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతో కృషించి ఈ పనికైతే శ్రీకారం చుట్టారు. మొత్తం మీద 100% renewable energy, green building, electric mobility లక్ష్యాలనే, అంటే మొత్తం మీద జీరో కార్బన్, అంటే పెట్రోల్ డీజిల్ తో పని చేయని ఇంధనాలు మాత్రమే, అంటే పని చేయని వెహికల్స్ మాత్రమే ఇక్కడికి వచ్చేలా కంప్లీట్ గా ఎలక్ట్రిసిటీతో పనిచేసే అంటే ఎలక్ట్రిసిటీతో పనిచేసే వాహనాలనే ఇక్కడ ఉండబోతున్నట్లుగా ఇది కంప్లీట్ గా ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక బ్రహ్మాండం అని చెప్పవచ్చు. ఇలాంటి ఒక అద్భుతమైన సిటీని నిర్మించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టింది. దీనికోసమే ఇప్పుడు కసరత్తు కూడా చేస్తా ఉన్నది. హైదరాబాద్ లో ఉన్న ప్రధానమైన సమస్యలను తగ్గించేందుకే ఈ 4th city ఏర్పాటు చేస్తున్నట్లు గతంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పుకుంటూ వచ్చారు. ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, వాటర్ సమస్యలు కావచ్చు, డ్రైనేజ్ సమస్యలు కావచ్చు, ఎనర్జీ సమస్యలు కావచ్చు, ఎలక్ట్రిసిటీ సమస్యలు కావచ్చు, వీటన్నిటిని తగ్గించాలంటే ఇలాంటి ఒక 4th సిటీని నిర్మించుకోవడమే ఒక లక్ష్యంగా ఆయన విజన్ అయితే పనిచేస్తా ఉన్నది. ముఖ్యంగా దీనిలో భాగంగానే స్కూల్స్, హాస్పిటల్స్, కన్వెన్షన్ సెంటర్స్, ఇండియాలోని అతిపెద్ద స్పోర్ట్స్ స్టేడియం, ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా నిర్మించేందుకు ఈ సన్నద్ధమవుతుంది తెలంగాణ ప్రభుత్వం అని చెప్పవచ్చు. అలాగే ప్రభుత్వం కొన్ని ముఖ్యమైన లక్షణాలు చెప్పాలంటే ప్రభుత్వం 30,000 ఎకరాల్లో ఈ 4th సిటీని నిర్మించేందుకు గ్రీన్ స్పేస్, పార్కులు, అడవులు, 100% వర్షపు నీటి సంరక్షణ, అలాగే వ్యర్థాల నుంచి ఎనర్జీ ఉత్పత్తి, వాకబుల్ సిటీ, కారు అవసరం లేకుండా నడిచి వెళ్లే డిజైన్స్ తో కూడిన ఈ సిటీ నిర్మాణాన్ని చేపట్టే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. ఏఐ డ్రివెన్ సిటీ గవర్నెన్స్, అత్యాధునికమైన ఏఐ టెక్నాలజీ తోటి Future City ని నిర్మించేందుకు తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా దీనిలో భాగంగా ఇప్పటివరకైతే ఫార్మా సిటీకి సంబంధించి భూములు అయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చింది. ఆ భూములను కలుపుకొని ఇక్కడ రైతులకు మరింత భూములను అక్విజిషన్ ద్వారా అంటే ల్యాండ్ పుల్లింగ్ ద్వారా ఇక్కడ 30,000 ఎకరాలను అయితే తెలంగాణ ప్రభుత్వం సమకూర్చుకొని ఇక్కడ పెద్ద ఎత్తున ఒక 4th సిటీని నిర్మించేందుకు సిద్ధమైంది. దాదాపు లక్షల కోట్ల వ్యవహారమైన ఈ 4th సిటీకి ప్రపంచ ఆర్థికవేత్తలు అలాగే ప్రపంచ పెట్టుబడిదారులను కూడా ఆహ్వానిస్తా ఉన్నారు. ముఖ్యంగా అసలు ఈ 4th సిటీలో ఎందుకు పెట్టుబడులు పెట్టాలి ప్రపంచ నిపుణులు అని చెప్పేసి గ్లోబల్ సమ్మిట్ లో భాగంగా ఒక డాక్యుమెంటేషన్ కూడా ఇక్కడ విడుదల చేయనున్నారు. అసలు గ్లోబల్ సమ్మిట్ తర్వాత దీన్ని సందర్శించడానికి కూడా అనుమతిస్తున్నది తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి మొత్తం మీద అసలు తెలంగాణ ప్రభుత్వం అంటే తెలంగాణ 4th city నిర్మాణంలో భాగంగా తెలంగాణలో ప్రపంచ ఆర్థికవేత్తలు, ప్రపంచ ఎంటర్ప్రెన్యూర్స్ ఎందుకు పెట్టుబడులు పెట్టాలి అనే దానిపైన ఒక పూర్తి సమగ్రమైన డాక్యుమెంట్ను కూడా విడుదల చేసే అవకాశం కనిపిస్తా ఉన్నది. దానికోసం ప్రత్యేకంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ప్రత్యేక చొరవ తీసుకొని దాన్ని రెడీ చేస్తున్నట్లు కూడా తెలుస్తా ఉన్నది. ఇక ఈ గ్లోబల్ సమ్మిట్ లో భాగంగా తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా తెలంగాణ సంస్కృతులు, వంటలు, వారికి సంబంధించిన కల్చరు అలాగే దానికి సంబంధించి తెలంగాణ యొక్క గొప్పతనాన్ని ప్రదర్శించేలా కూడా ఆ డాక్యుమెంటరీలో ప్రదర్శించే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. దానికోసం అన్ని ఏర్పాట్లు కూడా శరవేగంగా జరుగుతున్నట్టు తెలుస్తా ఉన్నది. అత్యాధునిక టెక్నాలజీతో అద్భుతమైన లైటింగ్ సెటప్ ను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ప్రపంచ ఆర్థికవేత్తలు, ఎంటర్ప్రెన్యూర్స్ అందరూ వస్తున్నారు కాబట్టి వాళ్ళ కళ్ళు జిగేలనేలా తెలంగాణ సంస్కృతి అంటే ఇలా ఉంటుంది అని వారికి తెలియజేసేలా కొన్ని కార్యక్రమాలను అయితే చేపడుతున్నట్టు తెలుస్తా ఉన్నది. దానిలో భాగంగానే ఈ కార్యక్రమాలు అయితే చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. ఇది మరి దీన్ని ఫుడ్ స్టాల్స్ కోసం వినియోగిస్తారా, లేదంటే లైటింగ్ కోసం వినియోగిస్తారా, లేదంటే ఏదైనా ఎల్ఈడీలు పెట్టి తెలంగాణ సంస్కృతిని ఇక్కడ ప్రదర్శిస్తారా అనేది అయితే మరికొద్ది రోజులలో అంటే డిసెంబర్ 8-9 రోజుల్లో అయితే తెలిసే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. ఇప్పటి వరకు అయితే ఈ నిర్మాణ పనులు చూస్తా ఉంటే చాలా అద్భుతం, ఒక మహా అద్భుతంగా అయితే చాలా క్లియర్ గా కనిపిస్తా ఉన్నది. ఇక ఈ 2-3 రోజుల్లో ఇది ఇంకా అంటే ఇంకా మంచిగా రూపుదిద్దుకునే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. ఈ గుడారాలు కావచ్చు, ఇక్కడ ఏర్పాటు చేస్తున్న ఈ ఏవైతే ఈ అంటే విభిన్నమైన రూములు కావచ్చు, ఈ రూములన్నీ ఒక ఐడియాలజీ కోసం అయితే నిర్మిస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. అక్కడ నిర్మాణంలో మనం చూసుకున్నట్టయితే చార్మినార్, అలాగే హైటెక్ సిటీ, కాకతీయుల తోరణము, అలాగే అక్కడ రామప్ప, వివిధ అంటే బుద్ధుడి బొమ్మ, దీనికి సంబంధించి మొత్తం కూడా అంటే తెలంగాణ కల్చర్, తెలంగాణ హెరిటేజ్ ఉట్టిపడేలా అక్కడ నిర్మాణాలు ఉండబోతున్నాయి. వాటికి సంబంధించిన విజువల్స్ కూడా ప్లే చేసే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. మొత్తం మీద తెలంగాణ రైజింగ్ 2047లో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేపట్టిన ఒక మహత్తరమైన కార్యక్రమం చెప్పవచ్చు. ఈ మహత్తరమైన కార్యక్రమం కోసం మొత్తం యావత్ తెలంగాణ వైపు భారతదేశమే కాకుండా ప్రపంచ ఆర్థికవేత్తలు, ప్రపంచ పెట్టుబడిదారులు కూడా మన వైపే చూసేలా ఈ కార్యక్రమాన్ని చేయబోతున్నట్టు కూడా చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ గారితో పాటు వివిధ దేశాల ముఖ్య అతిథులుగా వివిధ దేశాల నుంచి కంపెనీ సీఈఓలు, అలాగే వివిధ దేశాల అధ్యక్షులు కూడా వచ్చే అవకాశం అయితే ఉన్నట్టు కనిపిస్తా ఉన్నది. ఇప్పటి వరకు అధికారికంగా ఇక్కడికి ఎవరు వస్తున్నారు అనేది తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పలేదు. కానీ ఖచ్చితంగా ప్రపంచ ఆర్థిక నిపుణులు, ప్రపంచ కంపెనీల సీఈఓలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. గ్లోబల్ సమ్మిట్ కోసం ఏర్పాటు చేస్తున్న మెయిన్ మీటింగ్ హాల్ అయితే ఇదే. ఇది ఇక్కడే మొత్తం అంటే మెయిన్ ప్రపంచంలో ప్రపంచ దేశాల నుంచి వస్తున్న ఆర్థికవేత్తలు కావచ్చు, ఎంటర్ప్రెన్యూర్స్ కావచ్చు, అందరూ ఇక్కడికే వచ్చి ఇక్కడే మీటింగ్, మెయిన్ ప్రొజెక్షన్స్ కూడా ఇక్కడే ఉండే అవకాశం కనిపిస్తా ఉన్నది. దానికోసం చాలా పెద్ద ఎత్తులో, అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది సినిమా సెట్ కన్నా మహత్తరంగా ఉన్నదని చెప్పవచ్చు. అంత పెద్ద ఒక అద్భుత, అంటే ఒక అభూత నా భూతో నా భవిష్యత్ అంటారు కదా, అలాంటి ఒక అద్భుతమైన ఒక సెట్ ని అయితే నిర్మిస్తా ఉన్నారు. దీనికోసం ఇదే మెయిన్ సెట్ గా కనిపిస్తా ఉన్నది, ఇదే మెయిన్ మీటింగ్ హాల్ అన్నట్టు కనిపిస్తా ఉన్నది. ఇక్కడే తెలంగాణ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వివిధ దేశాల నుంచి వస్తున్న వారు కావచ్చు, ఇక్కడే ఉండే అవకాశం కనిపిస్తా ఉన్నది. ఎస్, అది మనం చూడొచ్చు. స్టేజ్ ముఖ్యంగా దాదాపు అదే స్టేజ్ పైన 100 మంది వరకు ఉండేలా నిర్మిస్తున్న అతి పెద్ద స్టేజ్ గా దాన్ని అయితే చెప్పవచ్చు. ఇక దాని వెనకాల ఎల్ఈడిస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఎల్ఈడిస్ లోనే Telangana Global Summit కి సంబంధించి, రైజింగ్ 2047 కి సంబంధించి, ఇక Future City కి సంబంధించిన వివిధ డాక్యుమెంట్స్ ను కూడా అక్కడ ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తా ఉన్నది. గ్లోబల్ సమ్మిట్ పనులు ఎంత వేగంగా జరుగుతున్నాయో మనం చూస్తా ఉన్నాము. చాలా శరవేగంగా దాదాపు 1000 మంది వరకు కార్మికులు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు అనేది ఒక అంచనా మాత్రమే. 1000 మంది కార్మికులు వివిధ విభాగాల్లో కలిసి పనిచేస్తా ఉన్నారు. జనం గుండెల్లో, జనం గుండెలో జననేత. తెలంగాణ ప్రభుత్వం cm revanth reddy గారి నేతృత్వంలో ఎంతో అట్టహాసంగా నిర్వహిస్తా ఉన్నది. దీనికోసం అటు సెక్యూరిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇటు టీజీఎస్పీ డిసిఎల్ డిపార్ట్మెంట్ కావచ్చు, అంటే లైటింగ్ విద్యుత్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని చాలా శరవేగంగా పనిచేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న అన్ని అంటే ఒక్కొక్క విభాగం అయితే ఇక్కడ చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. ప్రతి విభాగం కూడా చాలా ఎంతో అహర్నిశలు కష్టపడి పనిచేస్తా ఉన్నది. ఇప్పటికీ ఈ మట్టికి సంబంధించిన కార్యక్రమాలు అయితే ఇప్పటికీ జరుగుతూ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి కూడా అంటే సెక్యూరిటీ పోలీస్ విభాగం అయితే చాలా పకడ్బందీగా పనిచేస్తా ఉన్నది. ఇక్కడ ముఖ్యంగా మనము ఈ కార్యక్రమాన్ని అయితే చాలా పెద్ద ఎత్తున జరగబోతుంది అనేది అయితే చాలా క్లియర్ గా అర్థమవుతా ఉన్నది. దాదాపు ఇన్ని వందల ఎకరాల్లో ఈ కార్యక్రమం అయితే చాలా శరవేగంగా చేస్తా ఉన్నట్టు కనిపిస్తా ఉన్నది. చూద్దాం మరి లోపలికి వెళ్ళి అసలు ఆ గుడారాలు ఏంటి, దానికి సంబంధించి తెలంగాణ రైజింగ్ సంబంధించిన ఆ కర్టెన్స్ ఏంటి, అసలు అక్కడ ఏర్పాటు చేస్తున్న ఏవైతే సెట్టింగ్ లాగా కనిపిస్తున్నా అవి ఏంటి, అక్కడ ఏముంటాయి అనేది మనం చాలా క్లియర్ గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Global Summit 2025లో భాగంగా ఏర్పాటు చేస్తున్న కార్యక్రమం కోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నది. మొత్తం మీద 14 దేశాల నుంచి అతిథులు విచ్చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమం కోసం అయితే ఈ ఇక్కడ ముచెర్ల మండలంలో ఉన్న ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ ఒక భారీ భారీ విజువల్స్ తోటి, భారీ భారీ సెట్టింగ్స్ చేసి, భారీ భారీ గుడారాలతోటి ఒక అద్భుతమైన స్టేజ్లను కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఇది టీజీఐఐసి కార్యక్రమంలో భాగంగా అంటే ఇంటర్నేషనల్ పెట్టుబడులను, అంటే ఇంటర్నేషనల్ పెట్టుబడిదారులందరినీ ఆహ్వానించేందుకు, ఆకర్షించేందుకే ఈ కార్యక్రమం చేస్తున్నట్టు తెలుస్తా ఉన్నది. ఇక ఈ కార్యక్రమం ద్వారా తెలంగాణ ఆర్థికంగా బలపడేందుకు, తెలంగాణ అంటే రెండవ ఆర్థిక వ్యవస్థను ఇక్కడ బలోపేతం చేసేందుకే ఈ 4th సిటీని నిర్మిస్తా ఉన్నారు. కాబట్టి ఈ 4th city కోసం ఇప్పటికే 30,000 ఎకరాల్లో ల్యాండ్ అక్విజిషన్ పూర్తి అయిపోయింది. ఈ 30,000 ఎకరాల్లో కారిడార్లు కావచ్చు, ప్లే గ్రౌండ్స్ కావచ్చు, అలాగే దీంతో పాటు ఫార్మసిటీ, ఏఐ రంగంలో దీనికి సంబంధించిన అన్ని కార్యక్రమాలను అద్భుతంగా చేసేందుకే ఈ కార్యక్రమం ముఖ్యంగా గ్లోబల్ సిటీ అయితే నిర్వహిస్తా ఉన్నారు. రైట్, తెలంగాణలో హైదరాబాద్, సికింద్రాబాద్ తర్వాత సైబరాబాద్ అనేది ఒక మూడవ సిటీగా ఉన్నది. ఇప్పుడు నాలుగవ సిటీని నిర్మించేందుకు cm revanth reddy గారు పూనుకున్నారు. దానికి సంబంధించిన పనులు కూడా వేగవంతంగా నిర్మిస్తా ఉన్నారు. అయితే దానికి సంబంధించి ఒక గ్లోబల్ సమ్మిట్ను కూడా డిసెంబర్ 8, 9 తేదీల్లో నిర్వహిస్తా ఉన్నారు. అయితే చాలా మంది తెలంగాణ ప్రజలకు ఒక విషయం అర్థం అవ్వట్లేదు. అసలు 4th city ఎందుకోసం కడుతున్నారు, 4th city కడితే అంటే 4th city నిర్మాణిస్తే తెలంగాణకు వచ్చే ప్రయోజనాలు ఏంటి అనేది చాలా మంది అయితే అంటే వారికి అర్థం కాని ఒక అంశంగా ఉన్నది. మరి ఈ గ్లోబల్ సమ్మిట్లో దానికి సంబంధించిన వివరాలు చెప్పే అవకాశం ఉన్నది. దానికి ముందే దీనికి సంబంధించి అసలు తెలంగాణలో 4th city నిర్మాణం జరిగితే తెలంగాణకు జరిగే ప్రయోజనాలు ఏంటి అనేది మనతో మాట్లాడడానికి స్థానికులు ఉన్నారు. అన్న నమస్తే.
అన్న నమస్తే అన్న.
ఎస్, మనకు 4th city జరిగితే మెయిన్గా తెలంగాణకు వచ్చే ప్రయోజనాలు ఏంటి?
అన్న, 4th city జరిగితే ఖచ్చితంగా మనం రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా మనకు ఉపాధి కల్పిస్తారు. యువత ఎంతోమంది ప్రస్తుతానికైతే ఖాళీగా ఉన్నారు, వాళ్ళకు ఒక ఉపాధి అనేది ఏర్పరుస్తారు. దీనివల్ల ఏంటంటే మన రాష్ట్రం గిట్లా చాలా అభివృద్ధి చెందుతుంది. ఇతర రాష్ట్రాలు మన రాష్ట్రం వైపు చూస్తారు, ఇతర దేశాలు మన రాష్ట్రం వైపు చూస్తారు. ఎన్నో పెట్టుబడులు వస్తుంటాయి, ఎన్నో ఉద్యోగాలు అవకాశాలు, యువతకు అవకాశాలు ఉంటాయి. చాలా అభివృద్ధి జరుగుతుంది. ఎంతో వెనుకబడిన ఎన్ని రోజుల నుంచి ఎన్నో ఎన్నో సమస్యలతో సతమతమైనాము. ఇప్పుడు మన revanth reddy గారు వచ్చి తెలంగాణ రైజింగ్ 2024 అనే విజన్తో ముందుకెళ్ళి బయట వేరే దేశాలతో మాట్లాడి రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టండి, మీకు ఎంత కావాలంటే అంత భూమి మేము ఇస్తామని చెప్పేసి ఆయన ఎంతో కష్టపడి నిరంతరం 24 గంటలు కృషి చేస్తూ రాష్ట్రం కోసము, రాష్ట్ర భవిష్యత్తు కోసము, Future City కోసం, ప్రస్తుతాన్ని కోసం ఆలోచించకుండా భవిష్యత్తులో అందరి జీవితాలు బాగుండాలని చెప్పేసి revanth reddy గారు 24 గంటలు కష్టపడుతూ వారి కృషితో ఎన్నో కంపెనీలు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ గ్లోబల్ మీటింగ్ పెట్టడం జరుగుతుంది. ఈ నెల 8, 9 తారీఖు. మా సంతోషం ఏంటంటే, మా అదృష్టం మహేశ్వరం నియోజకవర్గంలో పెట్టడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా దగ్గరికి వెళ్ళి ఎన్నో భూములు తీసుకున్నారు. గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ తీసుకుంది భూమి, కానీ వాళ్ళు భూమికి ప్రత్యామ్నాయంగా ఏమీ ఇవ్వలేదు. మళ్ళీ మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మాకు తీసుకున్న భూముల నుంచి మళ్ళీ మాకు ఆయన వచ్చిన తర్వాత, నా ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు ప్లాట్లు ఇవ్వడం జరిగింది.
అలాగే ఈ గ్లోబల్ సమ్మిట్కి సంబంధించిన అన్ని కార్యక్రమాలను మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి గారు చూసుకుంటున్నారు కదా, ఆయన అంటే ఏ విధంగా దీనికోసం కష్టపడుతున్నారు?
ఈ మా ఎవరైతే కేఎల్ఆర్ గారు ఉన్నారో కిషన్ లక్ష్మణ్ గారు నిరంతరము ప్రజాసేవకుడు, ప్రజల కోసమే సేవ చేయడం అనే ఒక సంకల్పంతో ఉంటారు. ఎన్నోసార్లు మా అదృష్టం ఏంటంటే ముఖ్యమంత్రిని ఎన్నోసార్లు మహేశ్వరం నియోజకవర్గం తీసుకురావడం జరుగుతుంది. వారికి అన్ని విధాలా సహకరిస్తున్నారు. మంత్రి శ్రీధర్ బాబు గారు నెలలో 1-2 సార్లు రావడం జరుగుతుంది. అన్ని దగ్గరుండి పరిశీలిస్తున్నారు, అన్ని చూసుకుంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. కేఎల్ఆర్ గారు నిరంతరం ప్రజాసేవకుల్లాగా ఎప్పుడు సేవ అందించే ఒక ఆలోచనతోనే ముందుకెళ్తుంటారు. ఎన్నిసార్లు ఏది కావాలన్నా మహేశ్వరం నుంచి సీఎం గారికి ఎంతో కృషి చేసి సహకరిస్తున్నారు కేఎల్ఆర్ గారు.
మహేశ్వరం నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా ఉన్న కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి గారు గ్లోబల్ సిటీకి సంబంధించిన పనులను కూడా చూస్తూ ఉన్నారు. అయితే ఆయన మీద వస్తున్న ఒక ఆరోపణ ఏంటంటే, ఆయన దగ్గరుండి అన్ని చూసుకుంటున్నారు కాబట్టి ఆయన రియల్ ఎస్టేట్ రంగాన్ని, అంటే ఆయన రియల్ ఎస్టేట్ భూములను పెంచుకోవడానికే ఈ కార్యక్రమాలు చేస్తున్నారన్న ఒక ఆరోపణలు అయితే వినిపిస్తా ఉన్నారు. మరి ఆయనకు దగ్గర వ్యక్తులుగా మీరు ఏం గమనించారు?
ఇప్పుడు కిచ్చన లక్ష్మారెడ్డి సార్ గురించి చెప్పాలంటే, ఆయన ఇంతకుముందు తక్కువ ఓట్లతో ఓడిపోయినా గిట్ట ఇప్పుడు మాత్రం ఉన్న పరిస్థితుల్లో మాత్రము ఇప్పుడు అందరికి మించి ఒకటో స్థానంలో ఉండి గెలిచే స్థితిలో ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ నుంచి. ఎందుకంటే ఆయన మంచి చెడు కార్యకర్తలకు అండగా ఉండి ఎనుకుండి భుజం తడుస్తూ అందరినీ గిట ముందుకు సాగనిస్తున్నాడు సార్ గిట. ఎందుకంటే ఇప్పుడు Future City అంటే ఇంతకుముందు అయితే డెవలప్మెంట్ చేయడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఏది ముందుకు రాలేదు. ఇప్పుడు సారు తన నియోజకవర్గానికి డెవలప్మెంట్ చేసుకోనికి శ్రీధర్ బాబు గారితో మాట్లాడేసి, కేసీఆర్ గారు మన రేవంత్ అన్న గారితో కూడా మాట్లాడేసి Future City డెవలప్ చేద్దామని కొనుక్కున్నారు.
అయితే దీనికి సంబంధించి ఎలాంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అయితే జరగట్లేదా?
రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి సార్ అయితే రాలేదు. ఎందుకంటే మాకు చెప్పింది ఏంటంటే ఆయన ఒకటే, నేను ఓడిపోయినా మిమ్మల్ని గెలిపిస్తాననే ఒకే ధ్యేయంతో ఇప్పుడు ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, సర్పంచులుగా, కార్పొరేటర్లుగా గెలిపిస్తారని మాట ఇచ్చారు. అదే మాట మీద ఉన్నారు సారు. ఇప్పుడు వేరే వేరే దగ్గర చూడండి, గెలిచిన దగ్గర ఎమ్మెల్యేలు అక్కడనే ఉన్నారు, కానీ ఓడిన దగ్గర ఎమ్మెల్యేలు ఎక్కడ ఉన్నారో కూడా తెలియదు. కానీ సారు ఇక్కడనే ఉన్నారు, ఇక్కడనే ఉంటున్నారు, మాకు అండగా ఉంటున్నారు.
అలాగే ముఖ్యంగా మనకి ఏదైతే గ్లోబల్ సమ్మిట్ ఉందో, గ్లోబల్ సమ్మిట్కి సంబంధించింది ఈ కార్యక్రమం డిసెంబర్ 8, 9 తేదీల్లో జరుగుతూ ఉన్నది. ఆ తర్వాత డిసెంబర్ 13 నుంచి ఇక్కడ దాన్ని సందర్శించడానికి అందరికి కూడా అవకాశం ఇస్తా ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించిన పనులను కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి గారు ఏ విధంగా చూసుకుంటున్నారు?
కిచ్చన గారి లక్ష్మారెడ్డి తన సొంత పనిగా మా కార్యకర్తలను గిట తీసుకొని గిట ఆ పనులన్నీ దగ్గరుండి చూసుకుంటున్నారు. ఆయన చూసుకున్నట్టు కేరింగ్ ఎవరు చూసుకుంటలేరు. ఇప్పుడు ఉన్న వాస్తవం చెప్తున్నా. మన శ్రీధర్ బాబు గారితో కానీ ఉన్న ఎమ్మెల్యేలతో కానీ అందరిని పిలిపించే గిట ఏంది ఏంది ఏం చేపియాలి ఏం చేపియొద్దు అనేది చూసుకొని అన్ని పకడ్బందీగా చేపిస్తున్నారు సార్ అయితే.
అలాగే మనకు 30,000 ఎకరాల్లో ల్యాండ్ అక్విజిషన్ కూడా చేసుకొని దీనికి సంబంధించిన 4th city కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలుస్తా ఉన్నది. మరి ఇప్పటివరకు 30,000 ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ పూర్తిగా అయిపోయిందా? ఇంకేదన్నా చేయాల్సింది ఉందా?
ఇప్పటి వరకు అయితే దాదాపు పూర్తయినట్టే ఉంది. ఇంతకుముందు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్న వాళ్ళ గిట ప్రత్యామ్నాయంగా ప్లాట్లు ఇచ్చుకుంటూ సార్ ముందుకు సాగిపోతున్నారు. వాళ్లకు రైతులకు ఎటువంటి హాని కలగకుండా గిట చూస్తున్నారు. వాళ్ళు ముందు చేసినది కాకుండా అందరికీ సమన్వయ న్యాయం చేసుకుంటూ ఈ Future City ప్లాన్ చేసుకుంటూ పోతున్నారు.